ఒకే ఒక్క నంబర్ వంద కోట్ల మందికి పైగా జనాభా ఉన్న దేశ రాజకీయాలను పూర్తిగా మార్చేయగలదని ఎప్పుడైనా అనుకున్నారా? భారతదేశంలో ప్రస్తుతం కుల గణన చుట్టూ జరుగుతున్న చర్చ సరిగ్గా అలాంటిదే. ఇది దేశ సామాజిక నిర్మాణపు మూలాలను తాకే ఒక సున్నితమైన, అత్యంత వివాదాస్పదమైన అంశం. అసలు దీని వెనుకున్న కారణాలేంటో ఈరోజు మనం విశ్లేషిద్దాం.
ఈ మొత్తం చర్చకి కేంద్రబిందు ఈ నంబరే, డెబ్భై మూడు శాతం. ఇంతకీ ఏంటీ నంబర్? దేని సూచిస్తుంది? ఇది భారతదేశ జనాభాలో చాలా పెద్ద భాగానికి ప్రాతినిధ్యం వహిస్తుందని ఒక అంచనా. ఆ డెబ్భై మూడు శాతం అంటే మన దేశంలో చారిత్రకంగా వెనుకబడిన మూడు ప్రధాన వర్గాల మొత్తం జనాభా అన్నమాట. అంటే ఇతర వెనుకబడిన తరగతులు, షెడ్యూల్డ్ కులాలు, ఇంకా షెడ్యూల్డ్ తెగలు. ఇప్పుడు మనకున్న రిజర్వేషన్ల లాంటి పాలసీలన్నీ ప్రధానంగా ఈ వర్గాల కోసమే కదా.
మరి ఇక్కడే అసలు ప్రశ్న మొదలవుతుంది. జనాభాలో ఇంత పెద్ద వాటా ఉన్న ఈ వర్గాల ప్రజలు దేశాన్ని నడిపించే అధికార కేంద్రాల్లో ఎందుకు అంత తక్కువగా కనిపిస్తున్నారు? పెద్ద పెద్ద కంపెనీల నుంచి ఉన్నత ప్రభుత్వ పదవుల వరకు వాళ్ళ ప్రాతినిధ్యం ఎందుకు అంత తక్కువగా ఉంది?
కుల గణన కావాలనేవాళ్లు దీన్ని కేవలం జనాభా లెక్కగా చూడట్లేదు. వాళ్ల ఉద్దేశంలో ఇది మన సమాజానికి తీసే ఒక ఎక్స్రే లాంటిది. సమాజంలో పైకి కనిపించని అసమానతలను బయటపెట్టి వాటిని సరిదిద్దడానికి ఇది ఒక సాధనంగా పనిచేస్తుందని వాళ్లు గట్టిగా నమ్ముతున్నారు. సరే, ఈ చర్చను ఇంకా లోతుగా అర్థం చేసుకోవాలంటే ముందుగా మనం కొన్ని ముఖ్యమైన పదాల గురించి తెలుసుకోవాలి. మనం తరచుగా వినే ఈ ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ అనేవి ప్రభుత్వం రిజర్వేషన్స్ లాంటివి అమలు చేయడానికి ఉపయోగించే అధికారిక కేటగిరీలు. ఈ చర్చ ముందుకు సాగాలంటే ఈ వర్గాల గురించి స్పష్టత ఉండటం చాలా ముఖ్యం.
ఇప్పటి రిజర్వేషన్ల సిస్టమ్ని అర్థం చేసుకోవాలంటే మనం తప్పకుండా చరిత్రలో ఒక ముఖ్యమైన ఘట్టం దగ్గరకు వెళ్ళాలి. అదే మండల్ కమిషన్. ఇది మన దేశంలో రిజర్వేషన్ల రూపురేఖల్ని మార్చేసింది. చూడండి, ఈ మండల్ రిపోర్ట్ ప్రయాణం ఎంత సుదీర్ఘంగా, ఎంత వివాదాస్పదంగా సాగిందో. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో కమిషన్ వేస్తే అది రిపోర్ట్ ఇచ్చి ఎన్నో నిరసనల తర్వాత చివరికి సుప్రీంకోర్టు తీర్పుతో అమలవడానికి దశాబ్దానికి పైగా పట్టింది. ఈ మధ్యలో దేశం మొత్తం అట్టుడికిపోయింది. ఇక్కడ చాలా ఆసక్తికరమైన విషయమేంటంటే అసలు వాళ్ళు వెనుకబాటుతనమని ఎలా నిర్ణయించారన్నది. కేవలం ఒకదాన్ని బట్టి కాదు, సామాజికంగా, చదువుపరంగా, ఆర్థికంగా ఇలా అన్ని కోణాల్లోనూ చూసి ఒక అంచనాకు వచ్చారు.
సరే, ఈ హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ అంతా తెలిసింది కదా. మరిప్పుడు అసలు ఈరోజు కులగణన జరగాలని ఎందుకు ఇంత గట్టిగా వాదిస్తున్నారు? వాళ్ల వాదనలేంటో చూద్దాం. వాళ్ల వాదన చాలా సింపుల్. కరెక్ట్ డేటా ఉంటేనే కదా ప్రభుత్వ పథకాలు, డబ్బు ఎవరికి ఎంత చేరాలో తెలుస్తుంది. అసలు ఇన్నేళ్లుగా ఉన్న రిజర్వేషన్లు నిజంగా పనిచేస్తున్నాయో లేదో చూడొచ్చు. అన్నిటికన్నా ముఖ్యంగా చివరిసారిగా ఓబీసీలను లెక్కించింది ఎప్పుడో పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో. ఇప్పటికీ ఆ పాత లెక్కల మీద ఆధారపడటం కరెక్ట్ కాదనేది వాళ్ల పాయింట్.
అయితే నాణేనికి మరోవైపు కూడా ఉంటుంది కదా.
ఈ కులగణన వద్దు అనేవాళ్ల వాదనలు కూడా అంతే బలంగా ఉన్నాయి. వాళ్ల ఆందోళనలేంటో చూద్దాం. వాళ్ల భయమేంటంటే, ఇలా అధికారికంగా కులాలవారీగా లెక్కలు తీస్తే మనం కుల వ్యవస్థను పోగొట్టడానికి బదులుగా దాన్నింకా గట్టిగా పాతుకుపోయేలా చేస్తున్నామేమో అని. ఇది సమాజంలో మరిన్ని గొడవలకు, రాజకీయాలకు దారితీయొచ్చని ఆందోళన పడుతున్నారు. సరే, ఈ వాదనలు ప్రతివాదనలు పక్కన పెడదాం. కాసేపు అసలు వాస్తవాలు ఏం చెప్తున్నాయో చూద్దాం. ఇన్నేళ్ల రిజర్వేషన్ల తర్వాత మన ప్రభుత్వ యంత్రాంగంలో పరిస్థితి ఎలా ఉంది? ఈ టేబుల్ చూడండి, ఇది చాలా స్పష్టంగా చూపిస్తుంది. దశాబ్దాలు గడిచినా కేంద్ర ప్రభుత్వంలోని అత్యున్నత స్థాయి గ్రూప్ ఏ ఉద్యోగాల్లో ఏ వెనుకబడిన వర్గం కూడా వాళ్ల కేటాయించిన కోటానో పూర్తిగా అందుకోలేదు. అంటే లక్ష్యానికి వాస్తవానికి మధ్య ఇంకా చాలా గ్యాప్ ఉందన్నమాట. ఇక మనం పవర్ స్ట్రక్చర్లో టాప్ లెవెల్కి వెళ్తే, అంటే సెక్రటరీ స్థాయికి, అక్కడ పరిస్థితి ఇంకా స్పష్టంగా కనిపిస్తోంది. ఈ వర్గాల ప్రాతినిధ్యం దాదాపు సున్నాకి పడిపోయింది. ఇది చాలా ఆలోచించాల్సిన విషయం. సో ఈ డేటా అంతా మనకు చెప్పేది ఒక్కటే, కొంత పురోగతి ఉంది, కాదనలేం. కాని అణగారిన వర్గాల ప్రాతినిధ్యం ఎక్కువగా తక్కువ స్థాయి, తక్కువ అధికారాలున్న ఉద్యోగాలకే పరిమితమైంది. అంటే అధికార సోపానంలో పాత నిర్మాణాలే ఇంకా చాలా వరకు కొనసాగుతున్నాయన్నమాట.
అందుకే ఈ చర్చంతా చివరికి ఒకే ఒక్క ప్రాథమిక ప్రశ్న దగ్గర ఆగుతుంది. డేటా అనేది న్యాయం చేయడానికి ఉపయోగపడే ఒక సాధనమా, లేక సమాజాన్ని విడదీసే ఒక ఆయుధమా? ఈ ప్రశ్నకు సరైన సమాధానం వెతకడంలోనే భారతదేశ భవిష్యత్తు ఆధారపడి ఉంది.